హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ట్వంటీ త్రీ. అను మంజుల మనోహర్ గారితో మాట్లాడుతూ ఉండగానే విక్రమ్ అక్కడికి వచ్చాడు. కాసేపు వాళ్ళతో మాట్లాడి అను మోక్షతో ఇంట్లోకి వచ్చింది. ఓయ్ అను. హా ఏంటి మోక్ష? ఇవాళ ఇంకో విశేషం కూడా ఉంది అని చెప్పాను కదా, ఏంటి అని అడగవా? ఎలాగూ నువ్వు చెప్తావు కదా మోక్ష, ఇక నేను అడగడం దేనికి అంది అను. అబ్బా మా తల్లే, నీకు సానా తెలివితేటలున్నాయే అనుకుంటూ ఇవాళ అన్నయ్య బర్త్డే అని చెప్పింది. విక్రమ్ సార్ బర్త్డేనా? ఆ సార్దే. అయ్యో నువ్వు ముందే చెప్తే నేను ఏదైనా గిఫ్ట్ తీసుకునేదాన్ని కదా మోక్ష అంది అను. నువ్వు రావడమే పెద్ద గిఫ్ట్ లేవాడికి, ఇంకా గిఫ్ట్ ఎందుకు కానీ అంది. ఏంటి మోక్ష? ఏం లేదు కానీ అదిగో అన్నయ్యకి విషెస్ చెప్పి రావే, నీకు ఇల్లు చూపిస్తాను అంది మోక్ష. అమ్మో నేనా? నువ్వేనే వెళ్ళు. సరే వెళతాలే అంటూ మెల్లిగా విక్రమ్ వైపు అడుగులు వేసింది అను. అను తన దగ్గరికి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న విక్రమ్కి ఆమె అతడి వైపు అడుగులు వేస్తూ ఉంటే ప్రేమగా ఆమె కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. Anu light pink and gold colour designer శారీలో చాలా సింపుల్గా రెడీ అయ్యి అందంగా ఉంది. తనని అలా చూస్తూ ఉంటే విక్రమ్ బాబు మనసు ఉరకలు వేస్తూ ఉంది. విక్రమ్ సార్? ఓయ్ పిచ్చి, నువ్వెప్పుడు వచ్చావే అన్నాడు విక్రమ్ నవ్వుతూ, ఏదో అను వచ్చింది తనకు తెలియనట్టు బిల్డప్ ఇస్తూ. ఇప్పుడే వచ్చాను సార్, మోక్ష తీసుకొచ్చింది నన్ను, మీ ఇంట్లో ఫంక్షన్ ఉంది అని, కానీ మీ బర్త్డే అని నాకు తెలియదు సార్, హ్యాపీ బర్త్డే సార్ అని చెప్పింది అను. ఉదయం నుండి ఎవ్వరు చెప్పినా అతడికి కలగని ఆనందం అను చెప్పడంతోనే కలిగింది. Thank you so much పిచ్చి, మరి నా గిఫ్ట్ ఏదే అని అడిగాడు విక్రమ్. నాకు మీ బర్త్డే అని నిజంగా తెలియదు సార్, లేకపోతే నేను వచ్చే అప్పుడు ఏదైనా గిఫ్ట్ తీసుకొచ్చేదాన్ని అంది అను కాస్త గిల్టీగా. ఓయ్ ఓయ్ నువ్వు మొహం అలా ముడుచుకోకే, నేను క్యాజువల్గా అడిగాను అంతే, నువ్వు రావడమే నాకు పెద్ద గిఫ్ట్, ఇంకా నాకేమి గిఫ్ట్ వద్దు సరేనా, పార్టీ ఎంజాయ్ చెయ్యి, నేను ఇప్పుడే వస్తాను, నా ఫ్రెండ్స్ పిలుస్తున్నారు అని వెళ్ళాడు విక్రమ్. ఇంత పెద్ద వాళ్ళైనా సరే, ప్రిన్సిపల్ పిల్లలు అయినా సరే నన్ను ఇంత బాగా చూసుకుంటారు వీళ్ళిద్దరూ, అసలు వీళ్ళకి కల్మషం అనేదే లేదు వీళ్ళ మనసులో అనుకుంది అను. విక్రమ్ వెళ్ళిపోవడంతో మోక్ష అను దగ్గరికి వచ్చి, అను నీకు మా ఇల్లు చూపిస్తాను రావే అంది.
అబ్బా మోక్ష, నేను ఇక్కడే ఉంటాలేవే, ఇంట్లో అందరూ బంధువులు ఉన్నారు, నాకు భయంగా ఉంటుంది వాళ్ళందరి మధ్యలోకి రావాలంటే అంది అను. అబ్బా వాళ్ళుంటే నీకేమైందే, నువ్వు ఇల్లు చూద్దువు గాని రా అని అనుని లాక్కొని వెళ్ళింది మోక్ష ఇంట్లోకి. అక్కడ అందరూ మోడ్రన్ డ్రెస్సులు వేసుకొని మోడ్రన్ శారీస్ కట్టుకొని ఉన్నా కూడా అందరి కళ్ళు అను పైనే ఉన్నాయి. అను ఇటు మోడ్రన్ గాను అటు ట్రెడిషనల్ గాను తను చాలా అందంగా కనిపిస్తుంది. అను ఆ ఫంక్షన్లో తనే హైలైట్ అని చెప్పుకోవాలి. మోక్ష, నేను చెప్తే విన్నావా? వాళ్ళందరూ చూడవే ఎలా చూస్తున్నారు, అందుకే నేను ఇలాంటి ఫంక్షన్స్కి రాను అని చెప్పాను, నువ్వు విన్నావా? ఇప్పుడు చూడు, ప్లీజ్ నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను మోక్ష ఇంటికి అంది అను భయంగా. అబ్బా ఏం కాదు ఆగవే అంది మోక్ష. అప్పుడే మోక్ష దగ్గరికి ఎవరో ఒక అమ్మాయి వచ్చి మోక్ష నిన్ను ఆంటీ పిలుస్తున్నారు అంది. నేను కాసేపు అయిన తర్వాత వస్తానని చెప్పు అంది మోక్ష. లేదు మోక్ష, ఏదో అర్జెంట్ అంట, అందుకే పిలుస్తున్నారు ఆంటీ అనేసరికి అను ప్లీజ్ నువ్వు ఇక్కడే ఉండవే, నేను టూ మినిట్స్లో వస్తాను అని అనుని వదిలి మోక్ష మంజుల గారి దగ్గరికి వెళ్ళింది. అను అక్కడ భయం భయంగా నిల్చుంది అందరూ డ్రింక్స్ చేస్తూ ఉంటే. అప్పుడే అను పక్కన గుసగుసగా ఎవరివో మాటలు వినిపించేసరికి అను అటువైపుగా వెళ్ళింది. అను ఎవరో చూసేసరికి అక్కడ నిషా ఇంకా తన ఫ్రెండ్ ప్రీతి ఇద్దరూ ఉన్నారు. నిషా జ్యూస్ గ్లాస్లో ఏదో పౌడర్ మిక్స్ చేస్తూ ఉంటే, అయ్యో ఏంటే ఇది, ఇంతలా మిక్స్ చేస్తున్నావు, అది ఎక్కువగా తాగితే ప్రమాదమే అంది ప్రీతి. ఏం కాదు నువ్వాగవే, వాడు ఈరోజు నాకు పూర్తిగా దక్కాలి అంటే ఇదొక్కటే మార్గం అని జ్యూస్ గ్లాస్లో సెక్సువల్ డ్రగ్స్ మిక్స్ చేస్తూ ఉంది విక్రమ్ కోసం, అతడు ఆమెకి దక్కడం కోసం. అదంతా చూసిన అను అసలు నిషా ఎవరి కోసం అది కలుపుతుందో ఆమెకు అర్థం అవ్వలేదు. అను వాళ్ళని అక్కడ చూసి విక్రమ్ సార్ వాళ్ళ క్లాస్మేట్స్ని పిలిచారు అనుకుంటా పార్టీకి అనుకుంది. నిజంగానే విక్రమ్ బర్త్డే అని క్లాస్లో అందరికీ తెలియడంతో వాళ్ళు అందరూ పార్టీ అడగడంతో ఇంట్లో పార్టీ ఉంది అని అందరినీ వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశాడు విక్రమ్ ఆ రోజు. అలా అందరూ విక్రమ్ వాళ్ళ ఇంటికి వచ్చేశారు. కేక్ కట్టింగ్ లాంటివి ఏవీ లేకుండా క్యాజువల్గా మనోహర్ గారు మాట్లాడి అందరినీ పార్టీ ఎంజాయ్ చేయమని చెప్పారు. అలా అందరూ పార్టీని ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళు తింటూ, తాగేవాళ్ళు తాగుతూ, డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఎవ్వరి పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. అప్పుడే నిషా ఒక రూమ్లోకి వెళ్ళడం చూసిన అను అసలు తను ఎవరికి ఆ డ్రింక్ ఇవ్వబోతుందో తెలియకుండా అక్కడ ఉంది ఎవరైనా సరే వాళ్ళని కాపాడాలి అనుకొని నిషా వెనకాలే వెళ్తుంది అను. నిషా ఒక రూమ్కి వెళ్ళడం చూసిన అను అక్కడ ఉంది ఎవరైనా సరే కాపాడి కాపాడాలి అనుకొని అక్కడికి వెళ్ళింది. కానీ తనకి నిషా ఏ రూమ్లోకి వెళ్ళిందో అర్థం అవ్వలేదు. మళ్ళీ వేరే రూమ్లో గట్టిగా మాటలు వినిపించడంతో అక్కడికి వెళ్ళింది. కానీ అక్కడ విక్రమ్ ఒక్కడే తల పట్టుకొని బెడ్ మీద కూర్చొని ఉన్నాడు. అసలు నిషా ఎక్కడికి వెళ్ళిందో అని చూస్తూ ఆ రూమ్లో గనక ఉందా అని చుట్టూ చూస్తూ విక్రమ్ సార్ అని పిలిచింది. విక్రమ్కి ఆ పిలుపు కూడా వినిపించలేదు. అతడి తల అంతా బరువుగా మత్తుగా ఉంది. అసలు ఎవ్వరి మాట వినిపించడం లేదు అతడికి. అతడి కళ్ళకి అంతా బ్లర్గా కనిపిస్తుంది చుట్టూ. విక్రమ్ సార్ అని అను నాలుగైదు సార్లు పిలిచినా కూడా విక్రమ్ నుండి నో రెస్పాన్స్. అయ్యో, సార్కి ఏమైంది, తల పట్టుకొని కూర్చున్నారు అని ఆమె అతడి దగ్గరికి నడిచింది. అప్పుడు అతడి ముందర అలికిడికి విక్రమ్ లేచి నిల్చొని అనుని చూశాడు. కానీ ఆమె ఫేస్ కూడా అతడికి బ్లర్గానే కనిపిస్తుంది. గట్టిగా కళ్ళు మూసి తెరిచి కళ్ళు నులుముకొని చూశాడు. అను ఫేస్ ఒక్కసారి క్లియర్గా కనిపించి మళ్ళీ బ్లర్ అయిపోయింది. అతడి లోపలికి వెళ్ళిన డ్రగ్ అతడి ఒంట్లో పనిచేయడం మొదలు అయ్యింది. అతడి నరాలన్నీ లాగుతూ అతడి హార్మోన్స్ అన్నీ అతడి మాట వినడం మానేశాయి ఎప్పుడో. అను విక్రమ్ ఎదుటకి వచ్చి విక్రమ్ సార్ అనే లోపలే విక్రమ్ అను పెదాలు అందుకున్నాడు ఫాస్ట్గా. అతడి చర్యకి అను షాక్ అయిపోయింది. విక్రమ్ సార్ వదలండి అని గింజుకుంటూ ఉంది. అయినా కూడా అతడి లోపల ఉన్న డ్రగ్స్ తన పని తను చేసుకుంటూ పోతుంది. అతడిలో కోరికల రెక్కలు విచ్చుకున్నాయి. దానికి అను అతడికి తోడయ్యింది. ఆమె పెదాలు అందుకున్నాక అతడి బాడీ ఇంకా ఉద్వేగానికి గురయ్యింది. ఇంకా ఇంకా ఏదో కావాలి అంటూ విక్రమ్ బాడీ అతడిని ప్రేరేపిస్తుంది. విక్రమ్ని ఎంత వెనక్కి తోద్దామని అను ప్రయత్నించినా కూడా అతడు ఆమె చర్యకి ఇంకా బలంగా ఆమె ఒంటిని చుట్టుకుంటూ ఉన్నాడు. అతడిని వదిలించుకోవడం అను వల్ల కావడం లేదు. ఆమె ఎంత ప్రయత్నించినా కూడా ఆమె ప్రయత్నం వృధా ప్రయాసే అయిపోతుంది. అతడిలో కోరికల అలలు తీరం దాటడంతో ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకొని ఆమె పెదాలపై దాడి చేస్తూనే ఆమెను బెడ్ మీదకి చేర్చి అతడు ఆమె మీదకి చేరిపోయాడు. ఆమె అతడికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది అని అను రెండు చేతులు అతడి చేతిలో బంధించి ఆమె బట్టలన్నీ తీసేసి అతడు కూడా నగ్నంగా మారాడు. అనూహ్యంగా అతడు ఆమెపై బలవంతం చేయడం లేదు. కానీ ఆమెపై ప్రేమని మాత్రం కురిపిస్తూ ఉన్నాడు. అతడు చేసే పనిలో బలవంతం కన్నా ఎక్కువగా ప్రేమే కనిపిస్తుంది. అతడి మైండ్ ఇప్పుడు స్పృహలో లేకున్నా కూడా అతడి మనసుకి తెలిసిందేమో తనిలా చేస్తుంది అనుతోనే ఏమో అని. అందుకే ఆమెను చాలా ప్రేమగా అల్లుకుంటూ ఉన్నాడు విక్రమ్. అతడు చాలా బలవంతంగా కళ్ళు మూస్తూ తెరుస్తూ ఆమె అందాలని చూస్తూ ఉంటే ఆమె కన్నె సొగసులు అతడి మగసిరికి సవాల్ విసురుతూ ఉన్నాయి. అతడి ఒంట్లో వేడిసెగలు రేగుతూ ఉన్నాయి.
అతడి ఒంట్లో వేడిసెగలు రేగుతూ ఉన్నాయి. అప్పటికి అను అతడిని దూరంతో తోద్దామని ఎంత ప్రయత్నించినా కూడా అతడి ప్రేమకి ఆమె కరిగిపోతూనే ఉంది. తనకి అర్థమైపోయింది విక్రమ్ ఇప్పుడు స్పృహలో లేడు అని. కానీ ఇప్పుడు ఏం చేయాలో ఆమెకి అర్థం కాలేదు అతడి కోరికని తీర్చడం తప్ప. అందుకే ఇక ఆమె విక్రమ్కి అడ్డు చెప్పలేదు. తెల్లవారితే ఏం జరుగుతుందో ఏమో అన్న ఆలోచనలు వదిలేసి అతడికి సొంతమైపోయింది అను. ఈ విషయం రేపు విక్రమ్కి గుర్తుంటుందా లేదా అన్న విషయం కూడా అప్పుడు వాళ్ళ ఇద్దరి ఆలోచనల్లోకి కూడా రాలేదు. ఆమె సొగసులు అన్నీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దోచుకోవడానికి ఆమె మీద ప్రేమ యుద్ధం ప్రకటించాడు విక్రమ్. ఆ యుద్ధంలో ఆమెను గెలిపిస్తూనే అతడు కూడా గెలుస్తూ ఆ రతిరాజ్యాన్ని ఇద్దరూ ఏలారు ఆ రాత్రంతా కూడా. ఆమెను ఎంత అల్లుకుంటున్నా కూడా అతడు ఇంకా ఇంకా అతడి బాడీ ఏదో ఏదో కావాలని కోరడంతో అలుపు అన్నదే లేకుండా ఆమెను ప్రతిసారి అతడిలో కలుపుకుంటూ ఉన్నాడు. తెల్లవార్లు జరిగిన ఆ ప్రేమ ప్రయాణం తర్వాత ఆమె ఎదపై సేద తీరి మత్తులోకి జారుకున్నాడు విక్రమ్. అను విక్రమ్ రూమ్లోకి రాకముందు విక్రమ్ వాష్రూమ్ కోసం అని అతడి రూమ్కి వస్తూ ఉన్నాడు. అప్పుడే నిషా అతడికి ఎదురు వెళ్ళి హాయ్ విక్రమ్, హ్యాపీ బర్త్డే అని విష్ చేసింది. Thank you నిషా, నువ్విక్కడేం చేస్తున్నావు, వెళ్ళి పార్టీ ఎంజాయ్ చేయి అన్నాడు. జ్యూస్ కోసం అని ఇటువైపు వచ్చాను విక్రమ్, ఇదిగో తీసుకో, నువ్వు కూడా తాగు అంది. నో thanks నిషా, ఇప్పుడు నాకేం వద్దు అని చిన్నగా నవ్వాడు విక్రమ్. అయ్యో, మాతో కలిసి ఎలాగూ నువ్వెక్కడికి రావు, ఇది జ్యూస్ అయినా నాతో కలిసి తాగొచ్చు కదా విక్రమ్ అంది నిషా నవ్వుతూ. ఇక తను తాగకపోతే ఊరుకునేలా లేదు అని ఆ జ్యూస్ మొత్తం కంప్లీట్ చేసి గ్లాస్ ఆమె చేతిలో పెట్టి ఇప్పుడు హ్యాపీనా అన్నాడు. ఓ చాలా హ్యాపీ విక్రమ్ అంది నిషా. ఓకే నిషా, నేను నా రూమ్కి వెళ్ళొస్తాను, నువ్వు పార్టీలోకి వెళ్ళు అని విక్రమ్ అతడి రూమ్కి వెళ్ళాడు. కానీ విక్రమ్ వాష్రూమ్కి వెళ్ళిన వెంటనే ఆ డ్రగ్ పనిచేయడం మొదలయ్యింది. విక్రమ్ వెళ్ళిన ఐదు నిమిషాలకి నిషా వెళ్దామనుకుంది. కానీ అంతలోనే ఆ రూమ్లోకి అను వెళ్ళడం, ఆ డోర్ లాక్ కావడం అన్నీ జరిగిపోయాయి. నిషా వచ్చి విక్రమ్ రూమ్ చూసేసరికి అది లాక్ ఉండడంతో విక్రమ్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, అసలు లోపల ఉన్నాడా బయట ఉన్నాడా అని చాలాసేపు అక్కడే ఉండి ఇక తను కిందికి వెళ్ళిపోయింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.